హాయ్ అండి, welcome to our channel simply Anu vlogs. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు టెంపుల్ స్టైల్లో ప్రసాదం పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ 2 గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. వాటిని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకొని 2 గ్లాసుల బియ్యానికి 3.5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. కుక్కర్లో పెట్టుకుంటున్నాను కదా, అందుకని 3.5 గ్లాసులు వాటర్ తీసుకొని కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి కుక్కర్ విజిల్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఓన్లీ మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే 3 విజిల్స్ రానివ్వాలి. తర్వాత దీనికి నేను 2 గ్లాసెస్ బియ్యానికి ఈ చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. 2 గ్లాస్ బియ్యానికి ఎంత పట్టిద్దో అంత చూపిస్తున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోండి. వేడి నీళ్ళల్లో అయితే ఇంకా తొందరగా నానిపోతుంది. ఇలా నీళ్ళల్లో నానబెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ రైస్ ఉడికేలోపు దీనిలోకి పోపు పెట్టుకుందాం. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులను తీసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత పులిహోరకి సరిపడినంత ఆయిల్ని ఇక్కడ వేసేసుకుంటాను. ఆయిల్ వేసి దానిలో పోపు గింజలు వేసి, పోపు గింజలు వేగిన తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకొని ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండుని ఇలా రసాన్ని తీసుకొని ఈ తాలింపులో పోసుకోవాలి. ఇక్కడ నేను ఈ రైస్కి కరెక్ట్గా 2 spoons, full table spoons, 2 spoons salt కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇక్కడ కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ రైస్లో వేసాం కాబట్టి చాలా తక్కువ వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఇందాక కొంచెం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మిరియాలు, జీలకర్రని ఈ విధంగా దంచుకొని ఈ పులుసులో వేసుకోవాలి. వేసి దాన్ని కూడా ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇక్కడ దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇది తెల్ల కళాయి కదా, పులుసు ఎక్కువసేపు ఉంచకూడదని చెప్పేసి తీసి వేరే గిన్నెలోకి తీసేసి పెట్టుకుంటాను. తర్వాత మనం ఇక్కడ కుక్కర్ని తీసుకుందాం. కుక్కర్లో విజిల్ ఆవిరిపోయిన తర్వాత దీన్ని ఒక పెద్ద తాంబూలంలోకి ఆ రైస్ని ఆరబెట్టుకోవాలి.
రైస్ ఆరబెట్టుకొని దానిలో మనం ఉడికించుకున్న పోపు చింతపులుసుని వేసుకోవాలి. ఇదంతా మనం ఉడికించుకున్న పోపు మొత్తం ఈ రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. దీనిలో మనం జీలకర్ర మిరియాలు పొడి చేసి వేసుకున్నాం కదా, దానివల్ల కొంచెం ఘాటుగా కొంచెం పుల్ల పుల్లగా అచ్చం మనం టెంపుల్ స్టైల్లో పులిహోర ప్రసాదం ఏ విధంగా ఉంటుందో ఖచ్చితంగా ఆ ఫ్లేవర్ వస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. దేవుడికి నైవేద్యంగా చాలా బాగుంటుంది. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలానే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.